వీడియో ఆధ్యాత్మిక మార్గంలో ఉండేవారు జనాభా ఎక్కువ ఉన్న దగ్గరికి వెళ్ళి కూర్చొని మాట్లాడవచ్చా? మాట్లాడితే ఏం జరుగుతుంది? ఫ్రెండ్స్, ఆధ్యాత్మిక మార్గం అంటే ఒక అద్భుతమైనటువంటి మార్గం, భగవంతునికి దగ్గరయ్యేటటువంటి మార్గం. బాగా సాధన క్రమాన్ని కొనసాగిస్తూ ఉంటే భగవంతుణ్ణి చేరుకునేటటువంటి మార్గం. ఈ మార్గంలో పయనించే వాళ్ళు తమ తమ వృత్తుల్ని చేసుకుంటూ ఆధ్యాత్మిక మార్గంలో ఉంటున్న వాళ్ళు ఏమి ఒకవేళ సెలవు దినాల్లో కానీ మిగతా సందర్భంలో కానీ ఖాళీ దొరికితే మంచి ఆధ్యాత్మిక పుస్తకాలు చదవాలి. లేదంటే తన తోటి ధ్యానులతోటి సజ్జన సాంగత్యం చేయాలి. అప్పుడు కొత్త కొత్త విషయాలు వాళ్ళ నుంచి మనం తెలుసుకోవచ్చు, మన నుంచి వాళ్ళకి కొన్ని విషయాలు తెలియజెప్పచ్చు. ఈ విధంగా చేయటం వల్ల ఇంకా ధ్యానం అద్భుతంగా కుదిరేదానికి అవకాశం ఉంది. అలాగే బయట ఉన్నటువంటి బయట వ్యక్తుల దగ్గరికి పోతే వాళ్ళ చెత్త మన మీద రుద్దే అవకాశం, మన ఎనర్జీని మనం కోల్పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి బయట వ్యక్తులు కాకుండా సాటి ధ్యానులతోటి సజ్జన సాంగత్యం చేయండి. అలాగే ఆధ్యాత్మిక పుస్తకాలు చదివి తమ జ్ఞానాన్ని ఇంకా పెంచుకునేదానికి ప్రయత్నం చేస్తే ఆధ్యాత్మిక మార్గంలో ఇంకా మనం ఉన్నతని అద్భుతమైనటువంటి స్థితిని పొందేదానికి అవకాశం ఉంది. సాధారణంగా ధ్యానులు కూర్చున్నప్పుడు ఏం మాట్లాడుకుంటారో అనుభవాలు, తనకున్నటువంటి ఆరోగ్య విషయాలు, అనుభవాలు, తర్వాత ధ్యానం ఎంత సమయాన్ని కొనసాగిస్తున్నారు, ప్రాణాయామ చేస్తున్నారా లేదా, మీకు వచ్చిన అనుభవాలు ఇవి. కానీ సాధారణ జనంలోకి వెళ్ళినప్పుడు ఈ పరిస్థితి ఉండదు, అది వేరుగా ఉంటుంది. ఎంతసేపటికి ధనం చుట్టూ, ఆస్తుల చుట్టూ, ఇంకా లేనిపోని వీటి వల్ల తిరుగుతూ ఉంటుంది. అవి మనకి ఆధ్యాత్మిక మార్గంలో ఉండేవారికి సరైనది కాదు. అందుకనే సాధనా క్రమంలో ముందుకు వెళుతూ సెలవు దినాల్లో ఖాళీ దొరికిన సమయాన్ని సజ్జన సాంగత్యానికి కానీ, లేదంటే ఈ ఆధ్యాత్మిక పుస్తకాలు చదవటానికి కేటాయించుకుంటే అద్భుతంగా ఉంటుంది. మిగతా సెలవు రోజుల్లో కానప్పుడు హాయిగా ధ్యానం చేసుకుంటాం, ప్రశాంతంగా ప్రాణాయామం చేసుకుంటాం, ఎవరెవరి పనులు వాళ్ళు వెళ్తూ ఉంటారు. ఖాళీ సమయాన్ని వృధా చేయకుండా అనవసరమైనటువంటి మాటలకి పనులకి కేటాయించకుండా కేవలం మన వర్కులో ఏదన్నా మిగిలిపోయి ఉంటే అది చేసుకోవటం, లేదంటే ఆధ్యాత్మిక మార్గంలో ఉండే వాళ్ళని కలిసి కొన్ని కొన్ని విషయాలు చర్చించుకోవటం ద్వారా మనం అద్భుతమైనటువంటి ఉన్నతమైనటువంటి స్థితిని అందుకునేదానికి అవకాశం ఉంది. ఇది ఫ్రెండ్స్ వీడియో.